मम ब्रोववचिना गायत्री वा मम ब्रोववचिना गायत्री वा ओ साम्भवी नीव सावित्री वा मम ब्रोववचिना गायत्री वा ओ साम्भवी नीव सावित्री वा त्रिपुरसुन्दरि नीवो ललिताम्बवा त्रिपुरसुन्दरि नीवो ललिताम्बवा बालपूजलचेयुबालाम्बवा मम ब्रोवचिना गायत्री वा वो साम्भवि नीवो सावित्री वा మగిరి తనయవావో సుందరి ఎంత భాగ్యము తల్లి కాదంబరి కిమగిరి తనయవావో సుందరి ఎంత భాగ్యము తల్లి కాదంబరీ కాలమేఘములన్ని కరగింపరా కాలమేఘములన్ని కరగింపరా కాంతి కాికిరణములుంప మా ఇంటరా కాలమేఘలన్నికరగింపరా కాంతికిరణమునింపమాయితరా మమ బ్రోవ వచ్చి నా గాయత్రివా ఓ సాంభవి నీ వీవ శ్రీగిరి భ్రమరాంబ నీ వేణుగా శివుని పట్లపురాణి అయినావుగా శ్రీగిరి భ్రమరాంబని వేణుగా శివుని పట్టపురాణి అయినావుగా షోడ సాక్షాక్షరి నీవు తెలిపావుగా పరమ పావని నిన్ను కొలిచేముగా పరమ కిముగా మమి నాగాయత్రీ వా ఓ సాంభవీ నీవ సావిత్రి వా నిత్యపూజకు నీవ మహాలక్ష్మి వై శ్రీహరినిచేరీ శ్రీలక్ష్మి వై నిత్య నిత్యపూజకు నీవు మహాలక్ష్మివై వై శ్రీహరినిచేరీ శ్రీలక్ష్మి వై శ్రావణం మున నీవు వరలక్ష్మివై శ్రావణం మున నీవు వరలక్ష్మివై అష్టలక్ష్మిగ నీవు విలసిల్లగా శ్రావణం మున నీవు వరలక్ష్మివై अष्टलक्ष्मिगनीमु विलसिल्लगा मम ब्रोवच्चिना गायत्री वा ओशाम्भवी नीमु सावित्री वा त्रिपुरसुन्दरिनीवो ललिताम्बवा बालपूजनचेयुबालाम्बवा मम ब्रोवच्चिना गायत्री वो सावित्री वा मम ब्रोववचना गायत्री वा मम ब्रोववचिना गायत्री वा मम ब्रोवचना गायत्री वा